Hi viewers, నేను చాలా సందర్భాలలో చెప్పాను, జగన్ కానీ వైసీపీ వాళ్ళు కానీ ఈ మానవాళికి ప్రమాదం, తెలుగు వారికి ఓ రకంగా ఏదో శాపం వల్ల వీళ్ళు ఉన్నారని చెప్పేసి అన్నా. నిన్న తిరుపతి ఆసుపత్రిలో పవన్ కళ్యాణ్ గారు బాధితులను పరామర్శించి బయటకు వచ్చి ప్రెస్ మీట్ పెట్టి మాట్లాడుతున్నారు. అక్కడున్న పోలీసులు కానీ ప్రోటోకాల్ వాళ్ళు కానీ క్లియర్గా చెప్పారండి, సార్ డిప్యూటీ సీఎం ఆల్రెడీ ఉన్నారు, ఇప్పుడు మీరు మీ అనుచరులు వస్తే క్రౌడ్ హెవీ అయింది, కంట్రోల్ చేయలేము, అదేమో ఆసుపత్రి, మీరు రావద్దు రావద్దు అంటే వచ్చాడంట. నేను చెప్పటం కాదు, మీలో చాలామంది నిన్న పవన్ కళ్యాణ్ మాట్లాడుతున్నప్పుడు ఆడకి జగన్మోహన్ రెడ్డి రావటం లైవ్లో చూసే ఉన్నారు. ఆనం రామనారాయణ రెడ్డి వైఎస్ రాజశేఖర్ చాలా సన్నిహితుడు, మొన్నటి వరకు వైసీపీలోనే ఉన్నాడు, ఇప్పుడు టీడీపీలో ఉన్నారు, మంత్రిగా ఉన్నారు కదా, దేవాదాయ శాఖ మంత్రి. ఆయన ఏం చెప్పాడు తెలుసా? ఆయన చెప్పింది కనుక వింటే క్రాస్ చెక్ చేసుకుని ఆయన చెప్పాడు, నేను క్రాస్ చెక్ చేసుకుని వీడేస్తున్నా. అసలు శవం కనిపించిన ఆడేక రాజకీయం చేయొచ్చు మనకు నచ్చినట్టుగా అనిపించిన ఈ వైసీపీ ఎంత ఘోరంగా ఉండేదో చూడండి. ఆసుపత్రిలో అప్పటికే మొత్తం ముప్పై ఎనిమిది మందిలో ఆల్రెడీ ఇరవై మంది డిశ్చార్జ్ అయ్యారట, ఇక పద్దెనిమిది మంది ఉన్నారట. ఈ పద్దెనిమిది మంది దగ్గరికి జ పవన్ కళ్యాణ్ మాట్లాడి బయటకు వచ్చాడు, జగన్మోహన్ రెడ్డి లోపలికి వెళ్ళాడు. జగన్మోహన్ రెడ్డి వెళ్ళటానికి ముందే కొంతమంది వైసీపీలు వెళ్ళిపోయి కొన్ని కవర్లు ఇచ్చారంట, వైట్ కవర్లు, తెల్ల కవర్లు. That means లోపల ఏదో డబ్బులు పెట్టి వాళ్ళు కవర్లు ఇచ్చారన్నట్టుగా ఆనం రామనాయుడు గారు చెప్తున్నారు. డబ్బులా ఇంక వేరే ఏమన్నా తర్వాత మాట్లాడుకుందాం, అది వీళ్ళు విచారణ చేస్తే నిజం అబద్ధం అవన్నీ తెలుస్తుంది. బట్ ఈయన చెప్పిన దాని ప్రకారం వాళ్ళు కవర్లు ఇచ్చారు, విజువల్స్ కూడా కనపడ్డాయి. ఆ తర్వాత మేము అడిగిన తర్వాత వాళ్ళు చెప్పింది ఏంటంటే, ప్రభుత్వం నిర్లక్ష్యంగా ఉంది, ప్రభుత్వం బాధ్యతారాహిత్యంగా ఉంది, ప్రభుత్వం తప్పిదం వల్ల ఇదంతా జరిగింది అంటూ ప్రభుత్వం మీద బురద జల్లేలాగా వాళ్ళ చేత మాట్లాడించాలని చెప్పేసి వాళ్ళ కవర్లు ఇచ్చారంట. మనిషి అని అసలు ఈ జగన్ అన్నట్టుగా ఆయన మాట్లాడాడండి. ఏ కాడికి దిక్కుమలన రాజకీయం చేయడం తప్ప వేరే తెలియదు ఈ జగన్కి. చివరి నిన్నటికి నిన్న కూడా Pawan Kalyan already deputy C M ఉన్నాడయ్యా, ప్రోటోకాల్ ఇబ్బంది అయిద్దయ్యా, సెక్యూరిటీ ఇబ్బంది అని చెప్పినా సరే నన్ను ఎవడు ఆపుతాడు అంటూ హడావుడిగా వచ్చి ఆడ వచ్చి శవరాజకీయం చేద్దాం అన్నట్టు చూస్తే ఎవరు కనిపించబోయేసరికి ఇక బాధితులు ఉండేసరికి విక్టిమ్స్ వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి నానా హడావుడి చేస్తాడు. ఆడ పరామర్శించడానికి వెళ్ళాడా అంటే అక్కడ ఉన్న చంపడానికి వెళ్ళినట్టుంది, వాళ్ళకి సెలైన్లు పెడితే ఆ సెలైన్లు బీకేసాడు ఒక్కొక్కడు ఎదవలు ఆడున్న వాళ్ళు గుంపులు గుంపులు. కానీ అయితే నేను ఫర్ బెటర్ మన Catalyst AP ఛానల్లో పెట్టినట్టున్న వీడియో వీలైతే డిస్క్రిప్షన్ కూడా పెడతాను చూడండి. ఎంత దారుణం అండి అసలు వీళ్ళు. ఇంకా జనాలు వీళ్ళని ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు, ఇంకా వీళ్ళతో జనాలు ఎలా ఉంటున్నారో నాకు అర్థం కావట్లేదు. సరే వాళ్ళంతా వచ్చేసి ఒక బ్యాచ్ అనుకుందాం, మిగతా వాళ్ళు ఎలా ఎంకరేజ్ చేస్తున్నారు వాళ్ళని? నేను రెండు వేల ఇరవై నాలుగు ఎన్నికలకు ముందు కూడా ఇదే చెప్పా, మీకు నచ్చిన పార్టీకి మీరు ఓటేయండి, లేదు నోటాకి ఓటేస్తున్నారు వెయ్యండి, బట్ వైసీపీకి మాత్రం ఓటేయొద్దండి, అది అసలు రాజకీయ పార్టీ కాదండి అని కూడా చెప్పా. అగైన్ అండ్ అగైన్ వాళ్ళు ప్రూవ్ చేస్తూనే ఉన్నారు వారి యొక్క దుర్మార్గమైన పనులతో. లాస్ట్ ఒక మాట చెప్తాను, దుష్ట చతుష్టయం.
నలుగురు ఈ జగన్తో పాటు ఉన్నటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చరిత్రలన్నీ త్వరలో బయటపడితే వాళ్ళే వైసీపీని సర్వనాశనం చేసిన, జగన్ భ్రష్టు పట్టించిన, ఏపీకి శాపంగా ఉన్న వాళ్ళే అని చెప్పేసి ఆనం రామనారాయణ అంటున్నారు దేవాదాయ శాఖ మంత్రి. ఆ నలుగురు ఎవరు దుష్ట చతుష్టయం వైసీపీలో ఉన్నారు, జగన్ చుట్టూతో ఉన్నారు? కింద కామెంట్లో తెలియచేయండి.